హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులు జమ సమాచారం, అదేవిధంగా డిఏడిఆర్ బకాయిలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డిఏడిఆర్ బకాయిలు చాలామంది అయితే అడుగుతున్నారండి, వచ్చే అవకాశం ఉందా అని చెప్పి. మొత్తానికైతే ప్రభుత్వం రెండు జీవోలను అయితే విడుదల చేసిందండి. ఒక జీవోలో అయితే ఇరవై ఎనిమిది జీవో ప్రకారం అయితే వాటికి సంబంధించినటువంటి అరియర్స్ అయితే ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి మూడు విడతల్లో అయితే జమ చేయాలి అని చెప్పి ఆగస్టు వెళ్ళిపోయింది. ఆగస్టుకు సంబంధించి ఒక్క రూపాయి అరియర్ కూడా అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షన్లకు కానీ ఎవరికి కూడా జమ కాలేదు. ఇక రెండవ జీవోలో వచ్చేసి వీటికి సంబంధించిన అరియర్స్ సెప్టెంబరు, డిసెంబరు, మార్చి మూడు విడతల్లో అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇది సెప్టెంబర్ నెల అండి. ఈ నెలలో బిల్లులకు సంబంధించి అయితే మొదటి విడత అయితే జమ కావాల్సింది. రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించిన డిఏకి సంబంధించిన అరియర్స్ పదహైదు నెలలకు సంబంధించి. కానీ ప్రభుత్వం ఇంతవరకు కూడా సైట్ని అయితే ఎనేబుల్ చేయలేదండి. ఎందుకంటే బిల్స్ సబ్మిట్ చేసే సైటు బకాయిలకు సంబంధించి అరియర్స్కి సంబంధించి సపరేట్గా అయితే బిల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే అరియర్స్ బిల్లులకు సంబంధించి ఎటువంటి ఎనేబుల్ చేయలేదండి డిఏడిఆర్కి సంబంధించి. కాబట్టి ప్రభుత్వం ఒకవేళ అరియర్స్కి సంబంధించి సైట్ని కానీ ఎనేబుల్ చేసినట్లయితే బిల్లులు పెట్టుకోవడానికి అప్పుడు మనకి నమ్మకం అండి. ఎందుకంటే ఈ నెలలో జమ అవుతాయి అని చెప్పి. మరి ప్రభుత్వం ప్రభుత్వం జీవోలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం జమ చేస్తుందా లేదంటే వీటన్నింటినీ కలిపి రీషెడ్యూల్ చేస్తుందా అనేది అయితే వేచి చూడాలండి. ఇక జీతాలు పెన్షన్లకు సంబంధించి సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఉద్యోగ పెన్షన్ల బిల్లులు వారి యొక్క ఎనేబుల్ చేయడం జరిగింది. కాబట్టి బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి డిడిఓ గారు, ఎస్టీఓ గారి చేత. ఇవి ఒకవేళ మీ డిడిఓ గారు అంటే బిల్స్ అప్లోడ్ చేసిన వెంటనే మీ యొక్క బిల్లు స్టేటస్ని అయితే మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. బిల్లు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయిందా లేదా అని చెప్పి ఏది ఏమైనప్పటికీ కూడా బిల్స్ అన్నీ కూడా అప్లోడ్ అయిన వెంటనే ఎస్టీఓ గారు కూడా అప్లోడ్ చేస్తూ అప్రూవ్ చేస్తున్నారు. మొత్తానికైతే ఉద్యోగ పెన్షన్లకి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జీతాలు కానీ పెన్షన్లు కానీ ఒకటి రెండు మూడు తేదీల్లోనే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతున్నాయండి. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్లు సమస్య అయితే ఒకంత సమస్య అయితే తొలగిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు ఉద్యోగ పెన్షన్ల సమస్య అంతా కూడా జీతాల గురించి అయితే చాలా అంటే కొద్ది పర్సెంట్ మాత్రమే ఉందండి. ముఖ్యంగా బకాయిలకు సంబంధించి కానీ, పీఆర్సీకి సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి మాత్రమే ఉంది. ఇప్పుడు ఉద్యోగులకి జీతాలకు సంబంధించిన సమస్య అయితే దాదాపుగా పూర్తయిందనే చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.